సార్, హై బీపీ వచ్చేది సైలెంట్గా వస్తుంది, కానీ డ్యామేజ్ మాత్రం పర్మనెంట్గా ఉంటుంది.
బీపీ అంటే డిసీజా? బీపీ ట్యాబ్లెట్ వేసుకున్న హార్ట్ ప్రాబ్లం వస్తుంది, బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటేనే పెరాలసిస్ వస్తుంది, బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటేనే బీపీకి లైఫ్ టైం ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేనే లేదు అసలు. బీపీ ఉండి లివర్లో ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు ఏం తిన్నా, మీరు పెరుగన్నం తిన్నా మీ జీర్ణశక్తి బాగాలేనప్పుడు మీరు కంప్లీట్గా నార్మల్ పొజిషన్కి తెచ్చుకోవాలి బీపీ అని అనుకుంటే.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈరోజు మనము ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రాలో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, expert in Ayurveda, acupuncture and natural sciences. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే
సార్, హై బీపీ వచ్చేది సైలెంట్గా వస్తుంది, కానీ డ్యామేజ్ మాత్రం పర్మనెంట్గా ఉంటుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సాల్ట్ ఇంటేక్ కానీ, లేదంటే ఫుడ్ కానీ, స్పైసెస్ కానీ అవన్నీ కాదు, కానీ అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అసలు బీపీ
అసలు బీపీ అంటే డిసీజా? ఎంతమందికి అంటే లైఫ్ టైం ట్యాబ్లెట్ వాడుతున్నారు కదా మీరు, అంటే బీపీ ట్యాబ్లెట్ వేసుకొని మీ బాడీని మీరు కంట్రోల్లో పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా అసలు?
కండిషన్?
బీపీ ట్యాబ్లెట్ వేసుకున్న హార్ట్ ప్రాబ్లం వస్తుంది, బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటేనే పెరాలసిస్ వస్తుంది, బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటేనే కిడ్నీ సమస్యలు వస్తున్నాయి, బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటేనే లివర్ డ్యామేజ్ అవుతుంది, బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటేనే అన్ని సమస్యలన్నీ అలాగే వస్తున్నాయి కదా. ఏదైనా అరికట్టారా మీరు? ఏమన్నా ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కూడా మీరు దాన్ని ఆపగలిగారా ఇలాంటి అనర్థాలని? బీపీ అనేది ఒక ప్రాసెస్ పేరు, డిసీజ్ పేరు కాదు. చాలా సింపుల్గా చెప్తాను. బీపీ అంటే బీపీకి భయపడాల్సిన అవసరం లేదు. 100 మందిని రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని తీసుకుని వచ్చి చెక్ చేస్తే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఒకలాగా ఉంటుంది బీపీ, కూల్గా కూర్చున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, పరిగెత్తే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది. ఇవన్నీ ఏది కన్సిడర్ చేయాలనేది కూడా అర్థం కాదు.
ఓకే.
గుండె వేగము ఎంత కొట్టుకుంటుంది, ఇక్కడ ఉండి మీరు భయపడ్డారనుకోండి ఆటోమేటిక్గా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. ఏం చేయాల్సిన అవసరం లేదు. గుండె నుంచి రక్తం అనేది అన్ని ఆర్గాన్స్కి సప్లై చేస్తుంది. ఓకేనా? చాలా సింపుల్గా చెప్తున్నాను. బీపీ అంటే బ్లడ్ ప్రెషర్. ఓకేనా? బ్లడ్ ప్రెషర్. ఓకేనా? గుండె ఇప్పుడు లివర్ బాగాలేదు, హార్ట్ ఏం చేస్తుంది? లివర్ బాగాలేదు కాబట్టి ఫ్రెష్ బ్లడ్, గుండెలో ఉండేది ఫ్రెష్ బ్లడ్ని లివర్కి సప్లై చేయడం వల్ల లివర్ అనేది కొంతవరకు బ్యాలెన్స్గా ఉంటుంది. ఇది ఒక process.
Okay.
Blood pressure. Heart ఏం చేస్తుంది? లివర్కి బ్లడ్ని కొంచెం బాగాలేదు కాబట్టి, లివర్ బాగాలేదు కాబట్టి కొంచెం ఫోర్స్గా సప్లై చేస్తుంది. ఈ ఫోర్స్గా సప్లై చేసే ప్రాసెస్ పేరు బీపీ. బ్లడ్ని కొంచెం ఫోర్స్గా సప్లై చేసింది అంతే. ఒక ప్రాసెస్ పేరు, డిసీజ్ పేరు కాదు. మరి డిసీజ్ పేరు అయితే మరి డిసీజ్ ఏంది? బీపీకి మళ్ళీ ఎలాంటి అనర్థాలు వస్తాయి? బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, హార్ట్ స్ట్రోక్ రావచ్చు, లివర్ పాడవుతుంది, కిడ్నీస్ పాడవుతాయి, లంగ్స్ ఫెయిల్యూర్ వస్తుంది. ఇలాంటి మల్టిపుల్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది బీపీ అంటే.
ప్రెషర్ అనేది మనము నాడి చూస్తాం. ఆయుర్వేదాలో ఏంది అంటే నాడి చూస్తేనే ఆ నాడి మనకు తెలుస్తుంది వీళ్ళకి లంగ్స్లో ప్రాబ్లం ఉందా, లంగ్స్ వల్ల ప్రాబ్లం ఉండి బీపీ పెరిగిందా, లేకపోతే కిడ్నీల ప్రాబ్లం ఉండి బీపీ పెరుగుతుందా, హార్ట్లోనే హార్ట్ దానికే ప్రెషర్ ఎక్కువ అంటే హార్ట్ కూడా బ్లడ్కి సప్లైకి బదులు విండ్ ఎక్కువైంది, గాలి ఎక్కువైంది అనుకోండి, లోపల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది మనం చిన్నగా కొట్టేస్తాం.
ఓకే.
మనం చాలామంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నాకు ఇక్కడ నొప్పి వస్తుంటుంది, నాకు ఇక్కడ నొప్పి వస్తుంటుంది చాలామంది కంప్లైంట్స్ ఉంటాయి. అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు చాలామందే ఉంటారు.
ఓకే. సో ఏదో ఒక ఆర్గన్కి ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ సప్లైలో ప్రెషర్ పెరుగుతుంది.
అంటే అంతే, అంతకు మించి. అందుకే ఇప్పటి వరకు పర్మనెంట్గా ట్రీట్మెంట్ రాలేదు, రాదు కూడా. ఇంకా ఫ్యూచర్లో ఇంకొక 100 ఏళ్ళు అయితే కూడా ఇంకా టెక్నాలజీ ఎంత పెరిగినా సరే బీపీకి మెడిసిన్స్ రావు.
ఓకే.
రీజన్ ఏంటంటే అసలు దాని రూట్ కాజ్లో డిసీజ్ ఏందనేది తెలియదు. ఆయుర్వేదంలో అలా ఉండదు, నాడి పట్టుకుంటేనే తెలుస్తుంది. కాబట్టి పర్మనెంట్ సొల్యూషన్ అంటే మా దగ్గర మంచి మంచి విఐపీస్ కూడా ఈ రోజుకి బీపీకి, షుగర్కి, థైరాయిడ్స్కి అసలు 3-4 మంత్స్ మెడిసిన్స్ వాడిన తర్వాత మెడిసిన్స్ ఎలాంటి మెడిసిన్స్ కూడా అవసరం లేకుండా హ్యాపీగా లివింగ్లో ఉన్నారు. చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఎలాంటి బీపీకి లైఫ్ టైం ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేనే లేదు అసలు. మీరు ట్యాబ్లెట్ వాడినా హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి, ట్యాబ్లెట్ వాడినా బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి, ట్యాబ్లెట్స్ వాడినా కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీరు వాడే కిడ్నీ అంటే బీపీ ట్యాబ్లెట్ ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయనేది మీరు అబ్జర్వ్ చేయండి, యూట్యూబ్లో కొట్టి చూడండి ఆ ఫార్ములా ఏందో. నేచర్లో ప్రకృతి నుంచి వచ్చిన మేము సర్పగంధ అని చెప్పేసి ఒక పౌడర్ ఇస్తాం మేము. అద్భుతంగా ఎలా పనిచేస్తుంది అంటే అది సర్పగంధ అనే ఒక పౌడరు అన్ని రకాల బీపీని, అంటే కిడ్నీల సమస్య ఉన్నా, లివర్ సమస్య ఉన్నా, లంగ్స్ ప్రాబ్లం ఉన్నా, బ్రెయిన్లో ప్రాబ్లం, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకున్నా, ఇలా ఇంటర్నల్గా ఏ ఆర్గాన్స్ ఇబ్బంది అయినా సరే వాటికి బ్లడ్ ప్రెషర్ అనేది ప్రాపర్గా జరిగేలాగా చూస్తుంది ఒక్క సర్పగంధ ఒక్క పౌడర్ వల్ల. ఇంకా వాళ్ళకు రూట్ కాస్లో ఇంకెక్కడైనా ప్రాబ్లం ఉంటే కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు 3-4 మంత్స్లో.
ఓకే.
కాబట్టి అలాంటి అద్భుతమైన మెడిసిన్స్ జస్ట్ ఒక ప్లాంట్ సర్పగంధ ఒక ప్లాంట్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా లోపల ఉన్న అన్ని విషాలను కూడా సర్పగంధ అంటే విషాలను కూడా అరికట్టే అంత కెపాసిటీ ఉంటుంది ఒక ప్లాంట్కి. నేను అంటే నాడీలో చూసినప్పుడు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. బీపీ ఉండే వాళ్ళకు షుగర్ ఉంటుంది ఎక్కువ మందికి చూడండి, షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ ఎక్కువ ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ ఎందుకు ఎక్కువ ఉండాలి? షుగర్ ఉన్న వాళ్ళకు ప్యాంక్రియాస్ బాగాలేదు కాబట్టి హార్ట్ అనేది ప్యాంక్రియాస్కి ఎక్కువ సప్లై చేస్తుంది బ్లడ్ అనేది. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మటుకు బీపీ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి ఓన్లీ బీపీ మాత్రమే ఉంటుంది. అలాంటి వాళ్ళకు ప్యాంక్రియాస్ కాకుండా ఇంకెక్కడైనా ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకు, కిడ్నీల ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఒకలాగా ఉంటుంది, లివర్ల ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ బీపీ ఉండి లివర్లో ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు ఏం తిన్నా గ్యాస్ ఫామ్ అవుతుంది, అందుకే ఇక్కడ ఛాతీ దగ్గర పెయిన్ వస్తుందని ఫీల్ అవుతారు.
ఓకే.
కానీ అది నిజం చెప్పాలంటే హార్ట్కి సంబంధించిన పెయిన్ కాదు, అది గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే పెయిన్. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఒక ఫ్యాన్ కింద కూర్చున్నాము, 5 నెంబర్ని పెట్టుకొని ఇలా ఫేస్ అంతా గాలి పెట్టి కూర్చుంటే ఎంతసేపు కూర్చోగలుగుతాం? ఎక్కువసేపు పెట్టుకోలేము, మళ్ళీ తగ్గించుకుంటాం.
పెట్టుకోలేదు.
ఇంటర్నల్ మనం బయట ఉన్న ఒక గాలిని తట్టుకోలేకపోతున్నాం. ఒక 5 నంబర్ల ఫ్యాన్ పెట్టుకుని మనం దాన్ని భరించలేకపోతున్నాము. మళ్ళీ లోపల గాలి ఎక్కువైనా ఏదైనా ఇండైజెషన్ తిని గ్యాస్ ఫామ్ అయినప్పుడు లోపల గాలి ఎక్కడికి పోతుందండి? ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది? బ్లడ్ సర్క్యులేషన్లో అంటే మనకు నర్వస్ సిస్టంలో బ్లడ్ సర్క్యులేషన్ ఉండాలి. మనకు గాలి ఎక్కువైంది అనుకోండి, బ్రెయిన్కి స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ అవుతాయి.
స్ట్రక్ అయిపోతుంది బాడీలో ఇంకా.
కాబట్టి చిన్న చిన్న తప్పులే క్రానిక్ డిసీజ్ వచ్చేదానికి రూట్ కాజ్లు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
చిన్న అవేర్నెస్, ఒక్క గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల క్యాన్సర్ కూడా వస్తుంది, ఒక్క చిన్న గ్యాస్ట్రిక్ వల్ల హార్ట్ స్ట్రోక్ వస్తుంది, ఒక చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ఆక్సిజన్ బ్రెయిన్కి ఎక్కువైనా తక్కువైనా బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
కానీ ఒక్కసారి ఉంది అన్నట్టుగా ప్రెషర్ ఎక్కువ ఉందని ఫీల్ అయితే స్టార్ట్ చేస్తారు కదా మెడికేషన్, మరి వాళ్ళు ఏం చేయాలి? ఎవరికి అంత అవేర్నెస్ లేదు.
అంటే ఒక భయం వల్ల వేసుకోవడమే తప్ప అది తగ్గుతుందన్న దానికోసం కాదు. మరి తగ్గుతుంటే ఒక 1 వీక్ వాడండి, 1 మంత్ వాడండి, ఒక 1 ఇయర్ వాడండి మ్యాక్సిమం, మళ్ళీ రాకూడదు కదా. ఎందుకు జీవితం అంతా వాడాలి? ఆయుర్వేదం ఎందుకు అలా చెప్తుంది? ఆయుర్వేదం ఎందుకు ఎంత పెద్ద క్యాన్సర్ అయినా సరే మా దగ్గర మ్యాక్సిమం ఒక 6 మంత్స్ వాడతారు, సరిపోతుంది అంతే మెడిసిన్స్.
ఓకే.
అలా జీవితం అంతా ఆయుర్వేద మెడిసిన్స్ వాడాల్సింది ఎక్కడ ఇక్కడ ఇప్పటివరకు దాఖలే లేవు కదా. ఏ మెడిసిన్ అయినా తీసుకోండి, లైఫ్ టైం వాడాల్సిన అవసరం లేదు మనకు. మ్యాక్సిమం ఎంత క్రానిక్ డిసీజ్ అయినా సరే మ్యాక్సిమం 6 మంత్స్ వాడితే సరిపోతుంది.
ఓకే.
కాబట్టి జీవితం అంతా బీపీ ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయుర్వేదంలో ఇప్పుడు నేను చెప్పినట్టు సర్పగంధ కొన్ని రోజులు వాడి చూడండి, మీ బాడీలో కొలెస్ట్రాల్ ఉన్న తగ్గుతుంది. బీపీ ఉండే వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది.
కొలెస్ట్రాల్. ఓకే.
ఆ కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు ఏమవుతుంది, హార్ట్కి వెళ్ళే దారి అనేది ఇంకా ఐజాక్ అయిపోయినట్టు ఉంటుంది, ఇంకా ఇబ్బందిగా దగ్గర అయిపోతుంది, వాల్స్ అనేది దగ్గర అయిపోతాయి, ప్రెషర్ ఎక్కువైపోతుంది.
ఓకే.
కాబట్టి బీపీ కంట్రోల్ కాదు. నేను చెప్పిన ఒక సర్పగంధ ఒక పౌడర్ మీరు ఒక 1 మంత్ 2 మంత్స్ వాడి చూడండి, ఎంత డిఫరెన్స్ ఉంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మీరు నేచర్లో ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్ లేదు. పథ్యం చేయాలి, పథ్యం చేస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మరి బీపీ ఉండే వాళ్ళు ఎలాంటి పథ్యం చేయాలి? చింతపండు తినకూడదు, మసాలా తినకూడదు. ఖచ్చితంగా మీరు కంప్లీట్గా నార్మల్ పొజిషన్ తెచ్చుకోవాలి బీపీ అని అనుకుంటే స్పైసీ ఫుడ్ లేదు. ఎలాంటి స్పైసీ తింటున్నాం బాగా గుర్తుపెట్టుకోవాలి. చింతపండు పులుపు అసలు పడదండి.
కానీ చింతపండు అంటే ఏ డిసీజ్ చెప్పినా చింతపండు ఫస్ట్ అవాయిడ్ చేయమని అంటారు కదా, ఎందుకంత?
ఖచ్చితంగా ఆయుర్వేదలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్లనే 90% డిసీజెస్ వస్తాయి.
ఓకే.
90% డిసీజెస్ అన్నీ కూడా ఒక ఇండైజెషన్ వల్లనే వస్తాయి. కాబట్టి ఆయుర్వేదలో ఫస్ట్ రూట్ కాజ్ నుంచి చింతపండు మానేయాలి.
ఓకే.
ఎవరు మానేయాలి? నేను చాలామంది కామెంట్స్ ఏం చేస్తారంటే, నేను రోజు తింటా నాకు ఏ ప్రాబ్లం లేదు, అసలు నేను 1 year అయింది, 5 years అయింది నేను చింతపండే తినను అంటారు వాళ్ళు. కొంతమంది చింతపండు తినకుండా ఏం చేస్తుంటారు తెలుసా? ఆ చింతపండు ప్లేస్లో ఇంకెలాంటి పులుపు తిన్నా సరే సేమ్ రూట్ కాస్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. పులుపు తింటే ఖచ్చితంగా ఇండైజెషన్ ప్రాబ్లం వల్లనే వచ్చే ప్రాబ్లమ్స్ 90%.
ఓకే.
మీరు పెరుగన్నం తిన్నా మీ జీర్ణశక్తి బాగాలేనప్పుడు పాయిజనే.
చాలామందికి తెలియదు ఇది. అంటే పులుపు తింటేనే మళ్ళీ డైజెషన్ ప్రాబ్లం వస్తానంటే ఒకప్పుడు బాగా తిని తిని లివర్ని పాడు చేసుకుని ఉంటారు, రియలైజ్ అయ్యి మానేసి ఉంటారు. 5 years అయింది నేను తినక అని చెప్తారు. ఆ లివర్ పాడైన లివర్ని మంచిగా చేసుకునే ఉద్దేశం లేకుంటుంది, నేను మానేసిన మాత్రమే మైండ్లో ఉంటుంది. అయితే ఈ పాడైన లివర్ మరి డైజెషన్ ఎలా చేస్తుంది? ఫుడ్ మీద ఫుడ్. అంటే ఇప్పుడు మార్నింగ్ ఏం చేస్తారు, లైట్గా తింటారు, ఆఫ్టర్నూన్ బిజీలో ఉండి ఇంకా కొంచెం లైట్గా తింటారు, సాయంత్రం అయితే రిలాక్స్ అయిపోయి హెవీగా తింటారు. సాయంత్రం హెవీగా తినే నేచర్లో సాయంత్రం హెవీగా తినే సిస్టమే లేదు కదా, ఎలా డైజెషన్ అవుతుంది?
ఓకే.
నైట్ తినేసి పడుకుంటే డైజెషన్ ప్రాసెస్ అవ్వాలి కదా. నైట్ అంటే సిస్టమ్ రివర్స్ అయిపోయింది. ఒకప్పుడు కష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఒక 100 ఏళ్ల క్రితం చూసుకుంటే అందరూ కూడా మార్నింగ్ హెవీగా తిన్నారండి, మధ్యాహ్నానికి సగం తిన్నారు, ఈవినింగ్కి ఇంకా తగ్గించారనమాట. కానీ అంత రివర్స్ అయిపోవడం వల్ల ఈరోజు బీపీకి అనర్థాలు, ఇంకా చాలా డిసీజ్కి, క్రానిక్ డిసీజెస్, ఇంత మెడికల్ సిస్టమ్ ఇంత పెరిగినా షుగర్ ఆపలేకపోయారు, బీపీని ఆపలేకపోయారు, థైరాయిడ్ని ఆపలేకపోయారు, క్యాన్సర్స్ని అరికట్టలేకపోయారు. ఇంత డెవలప్మెంట్ అనేది ఆయుర్వేదంలో వచ్చి ఉంటే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసేది. అలాంటి సిస్టమ్ ఉంది మన దగ్గర. మన ఆస్తి అసలు భారతదేశం యొక్క రూట్స్ ఏంది అని అంటే ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్న ఆయుర్వేద మూలమే కదా, ఇంకేముంది?
కరెక్ట్.
ఈరోజు ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నాయి మన మెడిసిన్స్ని. ఆయుర్వేదాన్ని చైనా వాళ్ళు, నీకు ఒక వీడియోలో చెప్పాను నేను, మోడీ వచ్చిన తర్వాత 1 ఇయర్కి ఒక 12 years 10 years బ్యాకే మన ఆయుర్వేద పేటెంట్స్ అన్నీ కూడా చైనాకి అమ్మేసాడు. అక్కడ ఉన్న టెక్నాలజీ అంతా ఇంపోర్ట్ చేసుకున్నాడు. వాళ్ళు ఇప్పుడు చాలా మంది మార్కెట్లో ఇప్పుడు దొరికే కొన్ని మెడిసిన్స్ చైనా నుంచి మన ఇండియాకి వస్తున్నాయి.
ఓకే.
న్యూట్రిషన్ ఫుడ్ అంతా కూడా ఇప్పుడు రావడానికి చైనా నుంచి మన ఇండియాకి వస్తున్నాయి. చైనా నుంచి రా మెటీరియల్ తయారు చేసేసి మన ఇండియాలో దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసేసి మళ్ళీ పేర్లు పెట్టుకుని అమ్మేస్తున్నారు. మన దగ్గర నుంచి వెళ్ళిన మొత్తం ప్రోటీన్స్ అంతా కూడా అన్ని విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కూడా ఆయుర్వేద రూట్స్ నుంచి తీసుకుపోయి అక్కడి నుంచి మాడిఫై చేసుకొని అక్కడ పెంచుకొని మళ్ళీ ఇప్పుడు మనకే అమ్మేస్తున్నారు వాళ్ళు. ఇట్లా బీపీకి కావాల్సినవి అనర్థాలు చాలా ఉన్నాయి. కానీ నేను చెప్పిన కొన్ని చిన్న చిన్న రెమెడీస్ వాడి కూడా బీపీని అరికట్టవచ్చు.
Right sir, thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.